చంద్రయ్య, పాల్చర్ల, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా సార్. 80 ఉన్నాయి సార్, 30 మేకలు 50 గొర్రెలు ఉన్నాయి సార్. జీవమిత్ర తాపిన తర్వాత పిల్లలు బాగా బరువు వస్తున్నాయి, బాగా పాలు బాగా తాగుతున్నాయి. ఈ మందు తాపితే మట్టి మీదకి పోదు సార్ పిల్ల. డాక్టర్ జీవమిత్ర ఇది వనమూలికల మందు అని చెప్పారు, బాగుంది సార్. పెద్దదానికైతే 10 ml, చిన్నదానికైతే 5 ml sir. పొద్దున్నే పడగడుపునే తాపుతున్నా సార్. అంతకుముందు సార్ మేత సరిగ్గా మేక గుంపులు కట్టేది అట్లా చేస్తాను సార్. జీవమిత్ర తాపిన తర్వాత మేతకు బాగా ఆశిస్తుంది, మేత బాగా మేస్తుంది, మేత అరుగుదల కూడా బాగుంది సార్. సాయంత్రానికి బాగా గొర్రె ఫుల్గా మేస్తాను సార్, కడుపు నిండా. ఇవే తాపుకుంటున్నా సార్, వేరే ఏం తాపుకోలేదు. పిల్ల వారానికి నెలకి వెయిట్ పెరుగుతుంది సార్. పిల్ల బాగా ఆరోగ్యంగా బాగా ఎదుగుదల అవుతుంది. పిల్లలు బాగా కడుపు నిండా పాలు తాగుతున్నాయి. పారుకున్నా కానీ ఈ మందు తాపితే మాత్రం తట్టుకుంటుంది సార్, తట్టుకుంటుంది. 2 రోజులకే దాన్ని జబ్బు ఉన్నా కానీ తొందరగా మానిపోయి మళ్ళీ క్రమేణా మళ్ళీ మేత మేసేకే తీసుకుంటుంది సార్. తోటి రైతులకి ఇక్కడ చెప్పాలి సార్, మేము ఇంతకుముందు చెప్పినాం, తాపినాము. సుబ్బయ్య కొడుకు శివయ్య అని భోగినే పిల్లలు మేము పాల్చర్లు తాపినామని చెప్పినాము. భోగినే పిల్లలు కూడా వేరే వాళ్ళకి కూడా ఈ 3 మందులకు చెప్పినాం సార్. ఫోన్ చేసి తెప్పించుకుంటే అనంతపురం బస్ స్టాప్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి మనం తీసుకోగలుగుతున్నాం సార్. డాక్టర్ జీవమిత్ర మందు అయితే బాగా పనిచేస్తుంది, బాగుంది సార్. ఇది దీన్ని ఖచ్చితంగా తాపాలి సార్.